జై భీమ్ నినాదాలతో నీలిమయమైన kotapalli. Mancherial జిల్లా kotapalli మండల కేంద్రంలో పరం పూజ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను సంబరాలు అంబరాన్ని అంటే విధంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సతీష్ గారు మరియు మా మంత్రి రామయ్య, వేదిక మీద ఉన్న అందరికీ, తర్వాత ఈ సమావేశం నిర్వహిస్తున్నటువంటి అందరికీ, తర్వాత వేదిక మీద ఉన్న అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మొత్తానికి మా మంత్రి రామయ్య గారు చెప్పిండ్రు, నేను దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. యాజ్ ఏ సూపరింటెండెంట్గా ఎంపీడీఓ కూడా ఇక్కడనే చేయడం జరుగుతుంది. రామయ్య గారు అన్నట్టు మల్లంపేటలో వెళ్ళి ప్రతి సంవత్సరం మల్లంపేటలో వెళ్ళి మేము అంబేద్కర్ విగ్రహానికి దాని పూలమాల సమర్పించి వచ్చేవాళ్ళము. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను నేను. అయితే అంబేద్కర్ కోసం అంబేద్కర్ గారి కోసం చెప్పాలంటే వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా సిద్ధాంతాల ప్రకారం చాలా బాగా చెప్పిండ్రు. ఇంకా దాన్ని వివరించదలుచుకోలే నేను. అయితే నేనేమన్నా నేను ఒక చిన్న రెండు విషయాలు చెప్తాను. నేను ఏంటంటే భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేసిన మహా వ్యక్తి స్వామి వివేకానంద. అయితే భారతదేశంలో ఉన్న అణగారిన వర్గాలని ఉన్నత స్థితిలో తీసుకురావాల్సిన తీసుకురావాల్సిన అనుకున్న వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మనకు రాజ్యాంగాన్ని అందించారు. రాజ్యాంగంలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా కూలశంక కూలశంకంగా నిర్వహించడం జరిగింది. అయితే అవిటి రాజ్యాంగ ఫలాలను అందిపుచ్చుకొని మనం ఉన్నత శిఖరాలకు చేరుకునే అవకాశం ఇచ్చిండు. కానీ అవకాశాన్ని మనం వినియోగించుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని చెప్పేసి మన సమాజాన్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. ఎలాగంటే అంబేద్కర్ గారు ఒకటే చెప్పిండు, దళిత వర్గాలు, నిమ్న స్థాయి వర్గాలు ఎవరు కూడా చదువుకోండి, ఉన్నత శిఖరాలకు చేరుకోండి అని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే మీ పిల్లలను కానీ ఎవరినైనా కూడా మంచి ఉన్నత స్థాయిలో చదివించండి, మంచి ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దండి. రెండవ విషయం ఏంటంటే ఈ సమాజం వాళ్ళందరూ కూడా వివిధ పార్టీలకు జెండాలు మోసేవారు కాకుండా జెండాలు ఎగరవేసే వారిగా ఉండాలని కోరుకుంటూ మీ పిల్లల భవిష్యత్తు వాళ్ళు కూడా అధికారులుగా జెండాలు ఎగరవేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకొని ఉంటాను. జై.